మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో మనము వాక్య ధ్యానం కొరకు ఒక మాట బైబిల్ గ్రంథంలో నుంచి మనం చదువుకుందాం. అది ఏంటిదని అంటే, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 34వ వచనం మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 34వ వచనం.
దేవుడు పక్షపాతి
35వ వచనం. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
ప్రతి జనములో ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని
ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. ఇంకా కింద చదువు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానము మీరెరుగుదురు.
మీరెరుగుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు. చదవబడిన ఈ లేఖన భాగం చేత మాకు కావలసిన సందేశాన్ని ఇచ్చి మమ్మల్ని ప్రభా నువ్వు కోరుకున్న విధంగా మమ్మల్ని నడిపించమని కోరుతూ, నీ నామమునకు ఘనత మాకు దీవెన కలుగునట్లు కృప చూపించమని యేసు పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి ఇక్కడ దేవుని బిడ్డలారా, మరి దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను అని అంటున్నాడు. ఈ సందర్భం ఎవరు మాట్లాడుతున్నారంటే, కొర్నేలి ఇంటికి పోయినటువంటి పేతురు భక్తుడు కొర్నేలిని ఒకప్పుడు మరి తాను తక్కువ కులస్తుడు, అన్యుడు అని చెప్పి చులకన భావంతో చూసినప్పుడు దేవుడు అలా చూడకూడదు అని చెప్పి మరి పేతురుకు ఆకాశం నుంచి ఒక దుప్పటిని రప్పించి అందులో అనేక రకాలైనటువంటి క్రిమికీటకాలు, పురుగులను ఆ దుప్పటి ద్వారా రప్పించి వాటిని తినాలి అని చెప్పి చెప్పినప్పుడు అయ్యో నేను తినను అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటిది? దేవుడు అవసరం పడితే క్రిమి కీటకాల లాంటి వ్యక్తులను కూడా దేవుడు సృష్టించాడు. ఈ కొర్నేలును కూడా అలాగనే సృష్టించాడు. కాబట్టి కొర్నేలు పట్ల నువ్వు చులకన భావంతో చూడకూడదు. కాబట్టి నువ్వు అతని పట్ల పక్షపాత ధోరణి ప్రదర్శింపకూడదు. అయితే నువ్వు ఏం చేయాలి అని అంటే, నీవు అతన్ని ప్రేమించాలి. నీవు నీ సమాజము, నీ యొక్క పాలివారిని నీవు ఎలా చూస్తావో, లేకపోతే నీ వంశంలో ఉన్నవారిని నువ్వు ఎలా చూస్తావో, అన్యులైనటువంటి వారిని కూడా నువ్వు అలాగనే చూడాలి అని చెప్పి యేసు క్రీస్తు మరి అంటే దేవుడు తనకు ఒక దర్శన రూపకంగా గుణపాఠం చెప్పినప్పుడు ఆ యొక్క మరి పేతురుకు బుద్ధి వచ్చినాక ఈ మాటలు పలికాడన్నమాట. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను అని అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ప్రతి జనమట, ప్రతి జనము అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు, నల్లటోడో తెల్లటోడో, లేకపోతే నానా విధములైనటువంటి భాషలు మాట్లాడేటోడు, దీవులలో జీవించేటోడు, మరి మరి అత్యంత మరి మారుమూలన జీవించేటోడు ఎవరైనా పర్వాలేదు. అయితే దేవుడట వారి పట్ల పక్షపాతం చూపించకుండా తన ప్రేమను చూపిస్తున్నాడట. అందరికీ సమానంగా చూపిస్తున్నాడని చెప్పి మనం గ్రహించాలి. అయితే ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వాణ్ణి, ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వాణ్ణి. ప్రతి జనములో అంటే, ప్రతి జనములో అని అంటే అర్థం ఏంటిది? దేవుడు అన్న భావనతోటి నీతిగా నడుచుకునేటువంటి వాణ్ణి కూడా దేవుడు ఏం చేస్తాడు అని అంటే అంగీకరిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే చూడండి, మనం ఒక్క చోటనే మనము నిలబడిపోతాం. కొంత మట్టుకే, కొందరికే, కొన్ని విషయాలకే మనం పరిమితం అయిపోతాం. కానీ ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, కేవలము ఏ జనములో నుంచి వచ్చినటువంటి వ్యక్తి అయినా దేవుని దగ్గరికి వచ్చినాక, అంటే యెహోవా దగ్గరికి వచ్చినాక, యేసు ప్రభు దగ్గరికి వచ్చినాక ఆ వ్యక్తి దేవునికి భయపడి మంచిగా జీవించాలని చెప్పి, నీతిగా జీవించాలని చెప్పి కోరుకున్న వ్యక్తికి, అలా కోరుకున్న వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడనంట, మరి అంగీకరిస్తాడు అని చెప్పి మనము భావించుకుంటాం. కానీ అలా కాదు. ఇతరమైనటువంటి మతాల్లో, ఇతరమైనటువంటి జనాల్లో ఉన్నటువంటి వ్యక్తులైనప్పటికీ కూడా నీతిగా బతికేటువంటి వాడిని కూడా దేవుడు గుర్తిస్తాడు. అది ఎట్లా అనంటే, ఒకప్పుడు అబ్రాము అనేటువంటి ఒక వ్యక్తి, అబ్రాము అనేటువంటి పేరుండే. ఆ అబ్రాము అనేటువంటి వ్యక్తి కూడా వాళ్ళ పూర్వీకులందరూ కూడా విగ్రహారాధికులే. కానీ దేవుడు 12వ అధ్యాయంలో ఆ అబ్రామును పిలిచి, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తానని చెప్పి వాగ్దానం ఇచ్చి మరి తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిచయం చేసుకొని తాను జీవము కలిగిన దేవుడు, సృష్టికర్త, తానే నిజమైన దేవుడు అన్న సంగతి ఎప్పుడైతే ఈ యొక్క అబ్రాముకు నమ్మకం కుదిరిందో, ఆ అబ్రాము ఏం చేసిండనంటే, మరి తాను అదివరకు ఆరాధించిన విగ్రహాలను వదిలేసి ఏం చేసిండు? ఏం చేసిండు? దేవుని నమ్ముకొని యెహోవా దేవుని వెంబడించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఆ వ్యక్తిని దేవుడు ఎందుకు మరి ఆ అన్య జనాంగంలో నుంచి రప్పించిండు? మరి అతడు ఆరాధించింది విగ్రహాలనే కదా, మరి దేవుడు ఎందుకు, నిజమైన దేవుడు ఎందుకు ప్రత్యక్షమైండు? చెప్పాలి. ఎవరు చెప్పాలి అని అంటే, దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళకే దేవుడు, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వాళ్ళకే రక్షణ, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వాళ్ళని అంగీకరిస్తాడు, మిగతా వాళ్ళని అందరినీ తృణీకరిస్తాడు, మిగతా వాళ్ళు లెక్కలోకే రారు అనేటువంటి వాళ్ళకు దేవుడు ఇక్కడ బుద్ధి చెప్తున్నాడు. ఏంటిదంటే అబ్రామును పిలిచాడు. అబ్రాము కూడా నిజముగా చెప్పినట్టయితే అతడు యూదుడు, హెబ్రీయుడు, లేకపోతే దేవుని భక్తుడు కాదు, అన్యుడు, అతడు విగ్రహారాధికుడు అయినా కానీ కూడా అబ్రామును పిలిచాడు. అందుకోసం ఇక్కడ వచనం ఏం చెప్తుందంటే, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వాడిని అంగీకరించును.
ఆయన అంగీకరిస్తాడు. అబ్రాము ఇతర దేవతలను, ఇతర విగ్రహాలను ఆరాధించినప్పుడు కూడా నీతిగా జీవించాడు కాబట్టి దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అయి తనను అంగీకరించి ప్రత్యక్షమై తన భక్తునిగా, తన అనుచరునిగా చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకే మన దేవుడు అందరికీ ప్రభువా, కొందరికి ప్రభువా? యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అంతేకాకుండా కింది అదే వచనంలో 36లో ఏం రాయబడ్డదనంటే, ఆయన ద్వారా దేవుడు సమాధానకర్త అయిన వాడట. సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇజ్రాయేలుకు పంపిన వర్తమానం మీరెరుగుదురు అన్న సంగతి మనం చూస్తుంటున్నాం. అబ్రామును కూడా మరి ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆ తరువాత వచ్చేటువంటి ఇస్సాకు, యాకోబు వంశాలకు మరి ఒక సమాధానకర్త సువార్త తీసుకొచ్చినట్టుగా ఈ యొక్క అబ్రాము కనబడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకొరకు ఇంకో మాట మనం బైబిల్ గ్రంథంలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 22వ వచనం మనం చూసినట్టయితే, పౌలు అరేయొపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్సు వారలారా, మీరు సమస్త విషయములలో అతి దేవతాభక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూస్తుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేనియందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకు భూమికి ప్రభు అయి ఉన్నందున హస్తకృత్యములైన ఆలయములో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనను కొదవ ఉన్నట్టు మనుషులు చేతులతో సేవింపబడువాడు కాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఏమని రాయబడ్డదనంటే, దేవతా ప్రతిమలను చూశాడట ఎథెన్స్ పట్టణంలో పౌలు. అయితే అక్కడ తెలియబడని దేవునికి అని చెప్పి ఒక పలక మీద లేకపోతే ఒక విగ్రహం మీద రాయబడి ఉన్నదన్నమాట. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురించుచున్నాను అంటున్నాడు. అబ్రాము కూడా తెలియకనే ఒకప్పుడు ఆరాధన చేసిండు. కానీ ఆరాధన చేయడం అనేటువంటిది ఒక మంచి విధానమే. కానీ దేన్ని ఆరాధన చేయాలో తెలియని స్థితిలో ఆరాధన చేశాడు. విగ్రహాలను ఆరాధన చేయకూడదు. కానీ తాను అజ్ఞానంలో ఆరాధన చేసిండు. కానీ కొన్ని సందర్భాల్లో ఏమైపోతుందంటే, మరి అజ్ఞానంతో తెలియక చేసినటువంటి దాన్ని దేవుడు మన్నిస్తాడు. కానీ తెలిసి తెలిసి చేస్తే ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. అయితే అజ్ఞానంతో అబ్రాము ఆ విగ్రహాలను ఆరాధించినప్పటికీ కూడా ఆ ఆరాధన తనకే అన్నట్టుగా భావించుకొని దేవుడు ప్రత్యక్షమై మరి అబ్రాముతో మాట్లాడాడు. అలాగే ఇక్కడ తెలియకనే ఎవరైతే ఆరాధిస్తున్నారో ఎతెనేస్తు పట్టణస్థులు, అయితే ఆ తెలియక ఆరాధించే ఈ యొక్క ఆరాధికులందరూ కూడా ఆ సృష్టికర్తని, ఆ నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నారని చెప్పి పౌలు వారికి తెలియజేస్తూ ఏమంటున్నాడంటే, మరి భూమికి ఆకాశమునకు సృష్టికర్త అయినటువంటి ఆ దేవుణ్ణి మీరు ఆరాధించాలి. ఆ సృష్టికర్త ఏదో మనుషులు హస్తకృత్యాలతో చేసినటువంటి ఆలయంలో నివసింపడు, హస్తకృత్యములో అంటే హస్తాలతో చేసినటువంటి విగ్రహాలను పూజింపాలని చెప్పి కూడా దేవుడు కోరుకోడు. హస్తకృత్యములైనటువంటి విగ్రహంలో కూడా దేవుడు ఉండడు. కాబట్టి మీరు తెలియక దేన్నైతే మీరు ఆరాధిస్తున్నారో ఆ తెలియని దేవుడే ఈ యేసు, లేకపోతే ఈ యెహోవా అని చెప్తున్నాడు అనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, హిందువులైనా కానీ కూడా ఇతర మతస్థులైనా కానీ కూడా అందరూ దేవుడన్న భావనతోనే ఆరాధిస్తున్నారు. కానీ విధానం సరైనది కాకపోయి ఉండొచ్చు, వారు చేసే ఆరాధన సరైనది కాకపోయి ఉండొచ్చు. కానీ దేవుడున్నాడు, ఆ దేవునికి మేము ఆరాధన చేయాలన్న భావన ఏదైతే ఉన్నదో అది సరి అయినది. అందుకొరకు దేవుని బిడ్డలారా, ఒక్క అడుగు ముందుకేస్తేనట 10 అడుగులు దేవుడు ముందుకేసి మనల్ని ఆదుకుంటాడట. విగ్రహారాధన చేసే వాళ్ళు కూడా ఒక్క అడుగు ముందుకేసి దేవుని ఆరాధించారు. కాబట్టి దేవుడు 10 అడుగులేసి అబ్రామును, దేవుడు 10 అడుగులేసి ఈ అన్యులైనటువంటి జనాంగాన్ని కూడా ఒక్కోసారి వారికి ప్రత్యక్షమై, ఒక్కోసారి వారికి జ్ఞానోదయం కలిగించి, ఇలాంటి పేతురు లాంటి వారు, పౌలు లాంటి వారు, అబ్రాము లాంటి వారి ద్వారా దేవుడు వారికి తన గురించి తెలియపరచుకొని తనను ఆరాధించాలని చెప్పి తన యొద్దకు రాబట్టుకొనుచున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. దేవుడు సర్వజనులకు దేవుడా, కేవలం తన యొద్దకు వచ్చినటువంటి వారికే దేవుడా? చెప్పాలి అందరూ. ఆ రెఫరెన్స్ రాసినది ఏంటి? సర్వజనులకు దేవుడా, కొందరికే దేవుడా? చెప్పండి. సర్వజనులకు దేవుడే. అందుకోసమే ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వచనం తీసి చదవండి. పదే పదే దేవుడు ఏమంటున్నాడంటే తాను పక్షపాతి కాదు, తాను అందరి బంధువు, తాను కొందరి బంధువు కాడు. ఆయన అందరికీ తన యొక్క దయను చూపించేటువంటి వాడు, అందరినీ కూడా సమదృష్టితోనే చూస్తున్నవాడు.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఏలైనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఆయనే మహాదేవుడు.
ఆయననే మహాదేవుడు.
పరాక్రమవంతుడు.
పరాక్రమవంతుడు అంటే గొప్ప బలశాలి, గొప్ప శక్తిమంతుడైనటువంటి వాడు.
భయంకరుడైన దేవుడు.
భయంకరుడైన దేవుడు అని అంటే దాని అర్థం ఏంటిదంటే తనను తట్టుకోవడము ఎవరి వల్ల కాదు.
ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు.
ఆయన నరులను కానీ, ఈ లోకములో ఉన్నటువంటి వారిని కానీ, ఎంతటి బలాఢ్యులైనటువంటి వ్యక్తులైనప్పటికీ కానీ, ఎంత చదువుకున్న వ్యక్తులైన కానీ, మరి ఎవరైనా కానీ లక్ష్య పెట్టే దేవుడు కాదు. అంటే దాని అర్థం ఏంటిది అని అంటే ఆయన ఎవరికి భయపడనటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
లంచం పుచ్చుకొనని వాడు.
లంచము పుచ్చుకోడు. ఆయనకు వేరే ఏదో తనకి ఫలానాది అవసరం పడుతుంది అని చెప్పి ఆ సైడ్ బిజినెస్ చేయడు, లేకపోతే ఒక చిల్లర దందా చేసేటువంటి దేవుడు కాడు. అక్కడ ఇంగ్లీష్లో ఏమని రాయబడి ఉంటుందని అంటే ఆయన పక్షపాతం వహించేటువంటి వాడు కాడు అన్నమాట రాయబడి ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండంలో కూడా 1:27లో దేవుడు మనుషులందరికీ కూడా తన స్వరూపము తన పోలిక చొప్పున చేశాడు కాబట్టి ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చేయలేదు. కానీ ఈ భూమి మీదకి వచ్చినాక మానవులు పుట్టుకతోటి పవిత్రంగానే పుట్టారు. కానీ ఒక జన్మపాపం అనేది ఉన్నది. అది జన్మపాపం ఎలా? ఆదామవ్వలు చేసిన పాపమును బట్టి అతని యొక్క సంతతి భూమి మీద ఉన్నటువంటి మానవులందరూ, ఈ మానవులు ఆదాము యొక్క మరి గుణలక్షణాలతో లేకపోతే పాపము యొక్క స్వభావంతో పుట్టారు కనుక వీరందరూ కూడా మరి పాపులే. అంతేకాకుండా భూమి మీద వారు ఏదో సాధించాలి, ఏదో ఆశించాలి, ఏదో కాజేసుకోవాలనేటువంటి తపనతోటి తమ క్రియల ద్వారా చేసిన పాపాలు, కర్మ పాపాలు ఏవైతే ఉన్నాయో, ఇటు జన్మ పాపము అటు కర్మ పాపాలను బట్టి మానవులు పాపులవుతున్నారు. అందుకొరకు పుట్టించినప్పుడు దేవుడు పవిత్రంగానే పుట్టించినప్పటికీ కూడా మానవులు చేసిన పాపములను బట్టి వారు పాపులవుతున్నారు కనుక ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? ఈ పాపులైనటువంటి వ్యక్తులందరికీ కూడా రక్షణ ప్రసాదించాలని కోరుకుంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో, ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Christ యేసు మనకు ఒక వరము, దేవుడు ప్రసాదించిన వరము. ఆ వరము నిత్య జీవము. ఇట్టి నిత్య జీవం మనందరికీ ప్రాప్తించాలని చెప్పి ఆ దేవాది దేవుడు ఏ పక్షపాతము లేకుండా అందరినీ రక్షించాలని చెప్పి కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకోసం మత్తయి సువార్త 5:45లో మనం చూసినట్టయితే, మత్తయి సువార్త 5:45లో కూడా దేవుడు ఏం చెప్పాడు? అందరు తీసి చదవాలి. 5:45.
ఆయన చెడ్డవారి మీదను,
ఆయన చెడ్డవారి మీద, చెడ్డవారి మీద అంటే అర్థం ఏంటిది? పాపుల మీద అనమాట.
మంచివారి మీదను, సూర్యుని ఉదయింపజేసి, తన సూర్యుని ఉదయింపజేసి,
మంచి వారి మీద అంటే నీతిమంతుల మీద. తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
నీతిమంతుల మీదను, అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచివారి మీద, చెడ్డవారి మీద, నీతిమంతుల మీద, అనీతిమంతుల మీద తన సూర్యుని ఉదయింపజేసి తన వర్షమును కురిపిస్తున్నాడు. ఏ చిచి చెడ్డోళ్ళు కదా, వాళ్ళ మీద సూర్యుని ఉదయింప నీయ అని చెప్పి, ఏ వీళ్ళు చెడ్డోళ్ళు కదా, వారి మీద వర్షము కురువనీయ అని చెప్పి దేవుడు మరి అడ్డుబండలు అడ్డుగోడలు కట్టలేదు, ప్రతిబంధకాలు పెట్టలేదు. దేవుడు ప్రతి వారి మీద తన సూర్యుని ఉదయింపజేసి తన వర్షమును కురిపిస్తున్నాడు. ఎందుకు అనంటే, ఒక తండ్రికి పుట్టిన కుమారులు ఒక 10 మంది అయితే అందులో అందరూ మంచిగా ఉండకపోవచ్చు. మంచిగా ఉండకపోతే అరే మంచిగా లేని వాళ్ళందరూ అన్నం తినద్దు, మంచిగా ఉన్న వాళ్ళు మాత్రమే అన్నం తిని భోజనం చేసి మాత్రమే వాళ్ళు బతకాలి అని అంటాడా? ఈనాడు కాకుండా ఒకనాడైనా ఆ చెడ్డవారు మంచివారుగా మారతారని చెప్పి దేవుడు అందరికీ భోజనం పెడతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసము దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి జనములో తనకు భయపడు వారిని అంగీకరిస్తాడు అని చెప్పినప్పుడు ప్రతి జనములో కూడా ఏదో ఒక రాసుకున్న రచనలు ఉంటాయి, వారు భావించిన భావనలు ఉంటాయి, వారిలో కొన్ని రకాల మత సిద్ధాంతాలు ఉంటాయి. అయితే కొన్ని కాకుండా కొన్నన్నా మన బైబిల్కు దేవుని ఆలోచనకు సరిపోయేవిగా ఉంటాయి అన్నమాట. సరిపోయేవిగా ఉంటాయి అంటే దాని అర్థం ఏంటిది? బైబిల్కు, దేవుని మాటలకు, దేవుని సంకల్పానికి విరుద్ధంగా ఉండే కొన్ని విషయాలు, అన్నీ ఉండకపోయినా. ఎందుకంటే దేవుడు పరిపూర్ణ ప్రత్యక్షత వారికి ఇవ్వకపోయి ఉండొచ్చు. కానీ బైబిల్ యొక్క విషయానికి వచ్చినప్పుడు బైబిల్లో ఉన్న భక్తులకు దేవుడు ఆ పరిపూర్ణమైనటువంటి ప్రత్యక్షత ఇచ్చాడు. కాబట్టి బైబిల్లో సువార్తకు సంబంధించిన, రక్షణకు సంబంధించిన ప్రతి వివరణ మనకు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరూ రక్షించబడడానికి దేవుడు రాయించిండట. అయితే దేవుని గురించి రాయాలంటే భూమి అయినా సరిపోదు అని చెప్పి కూడా రాయబడింది. క్రీస్తునందు విశ్వాసం ఉంచి మనం రక్షించబడి నిత్య జీవం పొందాలని చెప్పి దేవుడు రాయించాడు. అయితే ఇప్పుడు ఒక క్వశ్చన్ ఏంటిదనంటే, ఇతర గ్రంథాల్లో దేవుని మాటలు ఉండవు అన్నది అది సత్యదూరము. ఎందుకంటే ఇతర గ్రంథాల్లో కూడా దేవుడు రాయించాడు కొన్ని సంగతులు మునుల ద్వారా, ఋషుల ద్వారా. దేవుని పట్ల ధ్యానం కలిగి, ధ్యాస కలిగి దేవుణ్ణి అన్వేషించినటువంటి వారికి దేవుడు కొన్ని సంగతులు అందులో రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఇతర గ్రంథాల్లో దొరుకుతాయి అనేక సంగతులు. యేసుక్రీస్తు మరి కన్యకు పుడతాడని చెప్పి, ఆయన ఒక మేకపిల్లగా వస్తాడని చెప్పి, మరి తన పరిశుద్ధ రక్తము ఈ భూమి మీద కుమ్మరిస్తాడని చెప్పి, ఆ పరమ గురువు ధరను ధరించి అవతరించనిచో ఈ ధరణిలోని మానవులకు ఏది రక్షణ అనే ధన్యత లేదు అని చెప్పి, మోక్షం అనే ధన్యత లేదని చెప్పి అనేకమైనటువంటి లేఖన గ్రంథాలు రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే యోహాను సువార్త 5వ అధ్యాయంలో 39వ వచనం ఏం చెప్తుందంటే, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని మీరు వెతుకుచున్నారు. ఆ లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని మీరు వెతుకుచున్నారు, కానీ అవి నన్ను గూర్చే సాక్ష్యం ఇచ్చుచున్నవి అని అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు? 39వ వచనం, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నవి. లేఖనములు అంటే కొన్ని లేఖనములా? కేవలం ఈ 66 లేఖనాలేనా? 66 పుస్తకాలేనా? 66 మందికే దేవుడు బయలుపరిచిండా? లేకపోతే కేవలం ఒక యూదులకు మాత్రమే ఈ సత్యాన్ని బోధించిండా? ప్రపంచంలో అనేకమైనటువంటి జాతులు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, నానా విధములైనటువంటి భాషలు మాట్లాడేటువంటి వారు, నానా రకాలైనటువంటి మరి వన్యతో ఉన్నటువంటి వారు, నలుమూల నాలుగు దిశలో ఉన్నటువంటి ప్రజలను పట్టించుకోకుండా వారి పట్ల పక్షపాతం చూపించి దేవుడు వారికి ఏమాత్రం తెలియపరచకుండా, ఒక్క సున్నైనను ఒక పుల్లైనను వారికి అర్థం చేయించకుండా ఉన్నట్టయితే మరి దేవుడు పక్షపాతి అవుతాడు. అందుకోసం బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు పక్షపాతి కాడు. ఇంకొక చిన్న ఉదాహరణ ఏంటిదనంటే, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి వస్తువును పరిశీలన చేయటం ద్వారా లేకపోతే ఆలోచించడం ద్వారా సృష్టికర్త గురించినటువంటి సమాచారము తెలుస్తుంది అని చెప్పి మనము రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం చూస్తాం. 19వ వచనం, ఎందుకనగా దేవుని గురించి తెలియ శక్యమైనది ఏదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరచెను. ఎట్లా విశదపరిచాడు అంటే పూర్వకాలమందు కొందరు చెప్పిన బోధల ద్వారా, ఋషుల ద్వారా విశదపరిచాడు. అంతేకాకుండా వారు రాసినటువంటి రచనల ద్వారా విశదపరిచాడు. అంతేకాకుండా 20 వచనము, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తి దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన ప్రతి వస్తువును ఆలోచించడం వలన తేట పడుచున్నవి. అంటే సృష్టింపబడినటువంటి ప్రతి వస్తువును ఆలోచించడం వలన ఫలానా సృష్టికర్త ఉన్నాడు, తన దైవత్వం ఇలా ఉన్నది అని చెప్పి. కేవలం ఒక బైబిల్ మాత్రమే చదివితేనే కాదు, వస్తువులను చూసి, లోకంలో సృష్టించిన ప్రతి వస్తువును చూసి, ప్రతి ప్రాణిని చూసి, వాటిని గ్రహించడం ద్వారా, వాటిని తెలుసుకోవడం ద్వారా, అరే దీని వెనకాల ఒక సృష్టికర్త ఉన్నాడు, ఆయన ఇలా సమీపించవచ్చు, ఆయన ఇలా చేరొచ్చు, ఆయనను ఇలా నమ్మచ్చు, నమ్మిన వారికి ఇలాంటి ఫలితం ఉంటుంది, మోక్షం ఉంటుంది, రక్షణ ఉంటుంది, నిత్య జీవం ఉంటుంది, పాపక్షమ ఉంటుంది అన్న సంగతి వాటిని ఆలోచించడం ద్వారా, ఇతరమైనటువంటి లేఖనములు పరిశీలించడం ద్వారా కూడా దేవుడు వారికి విశదపరిచాడు. లేకపోతే దేవుడు కేవలము నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు యూదులకు మాత్రమే, ఇజ్రాయేలుకు మాత్రమే దేవుడు సత్యము బయలుపరిచాడని అంటే తప్పు అవుతుంది. ఎందుకంటే బైబిల్లో కూడా ఒక మాట ఉన్నది, ఏంటిదనంటే రక్షణ ఇజ్రాయెల్లో నుంచే బయలు వెళ్తుంది, తీర్పు కూడా ఇజ్రాయెల్ నుంచే వస్తుంది అన్న సంగతి రాయబడింది. ఎస్, నిజమే, ఇజ్రాయెల్ వంశంలోనే యేసుక్రీస్తు పుట్టాడు. కానీ భూమధ్య రేఖన నడిబొడ్డున ఇజ్రాయెల్ దేశంలో యేసుక్రీస్తు పుట్టాడు. భూమధ్య రేఖన భూమికి నడిబొడ్డున పుట్టినప్పుడు యేసుక్రీస్తు భూప్రపంచంలో ఉన్నటువంటి నాలుగు దిశ దశల ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తన దగ్గరికి రాబట్టుకోవాలని చెప్పి కోరుకున్నాడు అన్నమాట. అందుకొరకే అనేక అనేకమైనటువంటి విధాలను అవలంబించి రాబట్టుతున్నప్పటికీ కూడా మరి ఇజ్రాయెల్లో యొక్క రక్తము పంచుకొని పుట్టినటువంటి యూద వంశంలో పుట్టినటువంటి యేసుక్రీస్తే రక్షకుడు అయినప్పటికీ కూడా మరి తనను గురించి సమాచారము అనేక గ్రంథాల్లో, అనేక గురువుల ద్వారా, పునీతి మంతుల ద్వారా దేవుడు తనను గురించి తెలియపరిచాడు. ఈ సంగతి మాత్రము సత్యము. లేకపోతే అలా తెలియపరచకపోతే దేవుడు పక్షపాతి అవుతాడు. కేవలం వర్షాన్ని మాత్రమే కుమ్మరించి, ఎండను మాత్రమే కాజేసి వాళ్ళకు దేవునికి సంబంధించిన సమాచారం వాళ్ళ గ్రంథాల్లో కానీ వారి గురువులకు కానీ తెలియపరచకపోతే సగం చెప్పి సగం చెప్పినట్టు అవుతుంది, ఒకటి చేసి ఒకటి చేయనట్టు అవుతుంది. దేవునికి అద్దులు అనేటువంటివి ఉండవు, పొలిమేరలు అనేటువంటివి ఉండవు. అందుకోసం ఎఫెసీయులకు రాసిన పత్రికలో యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని కూడా లేదు అని చెప్పి రాయబడ్డది. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం ఒక పరిమితమైనటువంటి వ్యక్తిగా మనం చేయలేము. దేవుడు అనంతుడు, సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామైన దేవుడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.